హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి మేతి బటానీ పులావ్ అండి. చాలా సింపుల్గా ఆఫీస్ వేర్ పా పిల్లలకి లంచ్ బాక్సులలోకి చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై అవనివ్వాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లైక్ చేయండి. ఒక ఏడెనిమిది కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా ఎర్రగా ఫ్రై అవనివ్వాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యాక మెంతికూర ఆకులు కడిగి పక్కన పెట్టుకున్న మెంతికూర ఆకులు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయింది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది, చేదు వస్తుంది, పులావ్ అనేది టేస్ట్ బాగోదు. ఎంత ఫ్రై అయితే మెంతికూర అంత టేస్ట్ బాగుంటుంది పులావ్ వచ్చేసి. ఒక కప్పు పచ్చి బఠానీలు వేసుకుంటున్నాను. బఠానీలు వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇంకొంచెం ఫ్రై అవనిద్దాము మెంతికూర. ఒక హాఫ్ అన్ అవర్ నేను బాస్మతి బియ్యం వేస్తే కడిగి పక్కన నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుంటున్నాను. బియ్యం వేసుకున్నాక ఒక టూ మినిట్స్ అలాగా కలుపుకోండి. బియ్యంలోని చెమ్మారితే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, అప్పుడప్పుడు అలా కలుపుకుంటుండండి, అడుగంటకుండా ఉంటుంది రైస్ అనేది. దీంట్లోకి కాంబినేషన్ అయితే రైతా అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా పిల్లలకి అప్పుడప్పుడు ఇలాగా డిఫరెంట్గా చేసి పెడతండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకుందాము రైస్ని. టూ మినిట్స్ తర్వాత ఒక్కసారి మళ్ళా రైస్ని అడుగంటకుండా కలిపేసుకొని నెమ్మదిగా గ్యాస్ కట్టేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. అలా టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే చూడండి రైస్ ఎంత కలర్ఫుల్గా ఉందో, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లక్ష్మీ the star ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో.